మంచిది. ఇంతవరకు ప్రభువుని పాటల ద్వారా మహింపరిచి కొనియాడి ప్రార్థించేటువంటి కృప దేవుడు మనందరికీ దయచేశాడు. అందుని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. మరియదాస్ గారు దేవుని వాక్యాన్ని మనతో పంచుకుంటారు. శ్రద్ధగా ఆలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాం. సమయాన్ని వారికి అప్పగిస్తున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు వారి నామములో ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయం కొరకే ప్రభుని స్తుతిస్తున్నాము. మా ప్రియులు, నా జత పనివాడైన నా సహోదరుడు jayanandతో కలిసి ఈ దినమున తన సంఘ సహవాసంలో మీతో కూడా దేవుని మాటలు పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయంకే ప్రభుని స్తుతిస్తుంటున్నాం. హల్లెలూయా.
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 దేవుని పిల్లలమైన మనము, దేవుని విశ్వాసులైన మీరు, దేవుని సేవకులైన మేము ఆసక్తి విషయంలో, దేవుని పనిలో ఎలాంటి ఆసక్తి కలిగి ఉన్నామన్నది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా.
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 నిజమే, ఆసక్తి, అన్ని విషయాలు ఆసక్తి ఉంటుంది కదా మనకి. దేవుని పని విషయంలో నిర్లక్ష్యం చాలా సంఘాలలో, మన భారతదేశంలో చాలా సంఘాలలో విశ్వాసులే కానీ సేవకులే కానీ ఆసక్తి అనేది చాలా తక్కువ. ఆసక్తి సన్నగిల్లిపోయింది దినాలను బట్టి. కుటుంబం మీద ఉన్న ఆసక్తి, పిల్లల మీద ఉన్న ఆసక్తి, ధనం మీద ఉన్న ఆసక్తి దేవుని మీద పెట్టలేకపోతున్నారు అనేక మంది. మనం ఎలా పిలువబడి ఉన్నాం, ఆ పిలుపుకు తగినట్లుగా జీవించుకొని వాక్యము సెలవిస్తుంది. ఒక మాట జ్ఞాపకం చేస్తున్న దినమున ప్రభు నాకు ఇచ్చిన ఈ దివ్యమైన వర్తమానము కొరకు ప్రభువుని స్తుతిస్తుంటున్నాను. సంఖ్యాకాండము 25వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాము. అది నిత్యమైన యాజక నిబంధన అతనికి అతని సంతానమునకు కలిగి ఉండగా, ఏలనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడే ఇశ్రాయేలు నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను.
కలిగి ఆసక్తి గలవాడై నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను.
హల్లెలూయా.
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 మోయాబులతో ఇశ్రాయేలు వ్యభిచారం చేస్తున్నారు. ఇక్కడ దేవుని సన్నిధి ఆగిపోయింది, దేవుడు మాట్లాడట్లేదు. అంటే ఈ విషయమే దేవుని యొక్క విషయమందు ఆసక్తి కలిగిన ఫీనెహాసు అని ఒక వ్యక్తి ఉన్నాడు. 8వ వచనంలో ఒక మాట ఉంది. 8వ వచనం,
సమాజము నుండి లేచి ఈటెను చేతపట్టుకొని పడక చోటికి ఆ ఇశ్రాయేలుని వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని అనగా ఆ ఇశ్రాయేలుని ఆ స్త్రీని దూసిపోయినట్లు
సమాజం నుండి లేచి వీటిని చేత పట్టుకొని పడగచోటికి ఇశ్రాయేలు వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని అనగా ఆ కడుపులో గుండా దూసిపోయినాడు పొడిచినప్పుడు ఇశ్రాయేలు నుండి తెగులు నిలిచిపోయాను.
తెగులు నిలిచిపోయాయి.
కుటుంబాలలో, సంఘాలలో ఒక శాపము ఆగిపోయింది, వచ్చింది అంటే కారణం ఏంటంటే మనం చేస్తున్న బలహీనతలు. ఇశ్రాయేలు మాటి మాటికి వ్యభిచారులయ్యారని వాక్యం సెలవిస్తుంది. అందుకని మీరు ప్రతి పుట్టను ఆరాధిస్తున్నారని చెప్పండి వాక్యం కదా. ప్రతి పుట్ట కింద మీరు వ్యభిచారము చేస్తున్నారని చెప్పాడు దేవుడు. ఇక్కడ ఎందుకు ఆ శాపము ఆగిపోయిందంటే వాళ్ళు పొడిచినప్పుడు ఆ శాపము ఆగిపోయింది. అన్యులతో ఇశ్రాయేలు వ్యభిచారం చేస్తున్నారని రాయబడింది వాక్యం. ఈ రోజున క్రైస్తవులైన మనము అన్యులతో సహవాసం ఎక్కువైపోయింది, అన్ని జనుల ఆచారం ఎక్కువైపోయింది. అందుకనే మన కుటుంబాలలో, మన సంఘాలలో తెగులు ఉంటుంది. అందుకే ఆ తెగులు ఆగిపోవాలంటే ఆ పాపం నుంచి మనం పక్కకి వెళ్ళిపోవాలి. లోక ఆశల నుంచి, లోక అలవాట్ల నుంచి, లోక పద్ధతుల నుంచి, లోక క్రమాల నుంచి నువ్వు బయటకు వస్తే ఆ తెగులు ఆగిపోయి దేవుని కృపకు మనం పాత్రలు అవుతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఆ దేవుని విషయమందు ఆసక్తి కలిగిన వాడు ఫీనెహాసు. ఇక్కడ అందుకు రాయబడిన మాట 13వ వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే రాయబడుద్ది, దేవుని విషయమందు ఆసక్తి గలవాడై. దేవుని పనిలో నువ్వు ఆసక్తి ఉండాలి. అందుకనే కీర్తనాకారుడు ఒక చక్కని మాట అంటాడు. 69వ కీర్తనలో మనం జ్ఞాపకం చేసుకుని 9వ వచనం, 69వ కీర్తన 9వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ చక్కని మాట రాయబడింది. నీ ఇంటిని గురించి ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది. నీ ఇంటిని గురించి ఆసక్తి. యేసు ప్రభు అన్నాడు ఈ మాట. ఆ ఇంటిని గురించిన ఆసక్తి యేసు ప్రభు మీద దేవుడు మోపాడు. ఆ ఇంటిని గురించిన ఆసక్తి సంపూర్ణంగా యేసు ప్రభు నెరవేర్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగా దేవుడు నీకు ఇచ్చిన నీ కుటుంబం గురించి, నీ సంఘం గురించి, నీ పిల్లల గురించి నువ్వు ఆసక్తి కలిగి లేకపోతే, ఆశ లేకపోతే దేవుడు తప్పక ఒకరికి మనం పాత్రలు అవుతాం. దేవుడిచ్చిన కుటుంబం విషయమే, సంఘం విషయమే, పిల్లల విషయమే ఎలాంటి ఆసక్తి కలిగి ఉన్నావు, ఎలాంటి శ్రద్ధ తీసుకున్నావు అన్నది దేవుడు మనల్ని మాట్లాడుతున్న ఉదయకాల సమయంలో. నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అన్నాడు యేసు ప్రభు వారు. తండ్రి అయిన దేవుడు తన కుమారుడు యేసు ప్రభుకి ఈ ఇంటిని అప్పగించాడు. ఇల్లు పాడైపోయింది, ఇల్లు చెడిపోయింది, పాపముతో శాపముతో నలిగిపోయి అగాధంలో పాతాళంలోనైనా ఈ మానవుని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి మానవుడిగా వచ్చి సర్వ మానవుల పాప పరిహారం నిమిత్తం ఆయన వధించబడి ఉన్నాడు. ఆ ఇంటి మీద ఉన్న శాపాన్ని యేసు ప్రభు కొట్టివేశాడు. ఈ రోజున మనకి ఎలాంటి ఆసక్తి ఉన్నది, ఎలాంటి ఆశ ఉన్నది అన్నది దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఇంకొక మాట జ్ఞాపకం చేసుకుంటే అపోస్తుల కార్యగ్రంథం 3వ మాట, అపోస్తుల కార్యగ్రంథం 12వ అధ్యాయము 15వ వచనంలో ఒక స్త్రీ ఒక చిన్న పాప ఉన్న ఆసక్తి ప్రార్థన చేస్తున్న వారికి లేదని వాక్యం సెలవిస్తున్న మాట జ్ఞాపకం 15 వచనం. అందుకు వారు నువ్వు పిచ్చిదాని అయితే తను చెప్పినది నిజమని ఆమె దృఢముగా చెప్పిన వారు అతని దూత అనేది. పేతురు కాదమ్మా, దూత. ఆమె దృఢంగా చెప్పింది. పేతురే వచ్చి తలుపు తడుతున్నాడు. సంఘము ఆసక్తితో ప్రార్థించింది సేవకుడు చెరసాలలో ఉన్నప్పుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆసక్తి కావాలి మనకి, పట్టుదల కావాలి మనకి, సమర్పణ కావాలి మనకి, త్యాగం కావాలి మనకి. ఆదిమ సంఘంలో ప్రభు పరిచర్య కొరకు ఎంతో మంది బలి అయిపోయారు, ఎంతో మంది చంపబడ్డారు, కొట్టబడ్డారు, కొయ్యబడ్డారు, నూనెలో కాల్చబడ్డారు, పత్మాసు వేయబడ్డారు, ఎడారిలో వేయబడ్డారు. అయినప్పుడు కూడా దేవుని పనిని ఏమాత్రం ఆపిన వాళ్ళు కాదు. ఆదిమ సంఘాలలో, నేటి సంఘాలలో భయపడుతున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
రోజున దేవుని పని విషయమై, దేవుని సంఘం విషయమై నీకు ఎలాంటి ఆసక్తి ఉన్నది అని ప్రభు ఈ కాలం మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఆ చిన్న పాప అంది, దృఢముగా చెప్పింది, మీరు నమ్మరా, పేతురు గారు వచ్చారు అని.
హల్లెలూయా.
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 దృఢముగా సంఘము ప్రార్థించినప్పుడు ఆసక్తితో ఎలా ప్రార్థిందా? మరీ భోజనం చేసి కాదు కదా, ఉపవాసం ఉండి కన్నీరు కార్చి. ప్రియ దేవుని సంఘమా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీకు అప్పగించిన పనిలో నువ్వు ఎలాంటి ఆసక్తి కలిగి ఉన్నావు అన్నది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసు దేవుని విషయమే ఆసక్తి కలిగి ఉన్నాడు కదా, ఆ తెగులు ఎందుకు వచ్చింది అన్నప్పుడు వెళ్ళి వాళ్ళు చంపిందే కానీ ఆ తెగులు ఆగిపోయింది. నా నీ జీవితంలో కూడా పాపము, అసూయ, పగము, అహము, గర్వము, తగ్గింపు లేదు, ప్రేమ లేదు, ఇలాంటి ఎన్నో మనలో బలహీనతలు ఉన్నాయి. అందుకే మీరు సంఘంలో రోగులు అన్నాడు పౌలు గారు, వ్యాధిగ్రస్తులు అన్నాడు. చాలా పెట్టుకొని మనము పైకి భక్తి వల్లే నటిస్తున్నామేమో. ఈ పాత్ర ఎప్పుడు ఊడిపోద్దో మనకి తెలియదు. ఇది నటనాలయం, నాటక రంగంలో మనం ఒక పాత్రలో ఉన్నాం. ఈ పాత్ర ఎప్పుడు విడిచిపెడతాం మనకు తెలియదు, కానీ ప్రభువు తెలుసు. మన కన్నివాడు, కన్నవాడు, ప్రాణం పెట్టినవాడు, రాబోతున్నవాడు, పెళ్లి కుమారుడే, ఆయన తెలుసు మన పాత్ర ఎంతవరకు ఉన్నది. అటు ఈ పాత్ర ప్రభు ఇచ్చాడు, దీని యందు నువ్వు ఆసక్తి ఎలా కనపరుస్తున్నావు? హల్లెలూయా.
హల్లెలూయా.
సంఘము ఆసక్తి కలిగి ఉండాలండి, ఎప్పుడు కూడా ఆశ కలిగి ఉండాలి కదా. దుప్పి నీటి వాళ్ళకు ఆశపడ్డట్టు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పని విషయంలో ఆసక్తి కలిగి, నేను నా కొత్త దినాలలో, సేవ దినాలలో ఎన్ని ఊళ్ళు తిరిగాను, కుటుంబాలు భార్య బిడ్డలు వదిలేసి సేవలు ఊర్లు, ప్రకాశం జిల్లా, గుంటూరు జిల్లా, ఇటు కాకినాడ, అమలాపురము, ఎన్నో ఊర్లు పని లేకుండా దేవుని సేవ కొరకై సందలించుకొని అనేక గ్రామాలు సువార్త చేసాం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా.
లక్షల మంది కరపత్రాలు పరిచయం పనిచేశాడు భక్త్ సింగ్ గారు లాగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే నాకు దేవుడు నాకు అప్పగించాడు ఆ పనిని. తర్వాత ప్రభు అన్నాడు, నా గొర్రెలు కాస్తావా నా సేవకుడా అని అన్నాడు. దేవుడు నాతో దర్శనంగా మాట్లాడాడు. పౌలుతో దర్శనం నేను చూశానండి. హల్లెలూయా.
హల్లెలూయా.
1986 సంవత్సరంలో ఒక గదిలో ఉన్నప్పుడు దేవుడు నాకు వెలుగుతో ప్రకాశించాడు. 86 సంవత్సరంలో. అప్పుడు నా వయసు 14 సంవత్సరాలు. హల్లెలూయా. అప్పుడు దేవుడు దర్శనం చూశాను.
హల్లెలూయా.
ఇప్పుడు వరకు నేను బైబిల్ పట్టుకుని ఇప్పుడు వరకు విడిచిపెట్టలేదు. మరణం, తెగులు, అప్పులు, రోగాలు ఎంతమంది వచ్చినా, ఏ అపాయం వచ్చినప్పుడు కూడా కుంగిపోక, అలసిపోక, వెనక తిరిగి చూసుకోలేదు నా సేవా జీవితంలో. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియా దేవుని బిడ్డలారా, 2010 సంవత్సరంలో ఇక్కడ చిరావూరులో ఒక సంఘం కట్టాను. మహిమ కుమార్ అనే వ్యక్తిని బలపరిచి చిరావూరు కట్ట పక్కనే ఉంటుంది. 2012లో జమ్మనపల్లి అనే గ్రామంలో సంఘం కట్టాం. 2001లో జూపూడి అనే హైదరాబాద్ గ్రామంలో అక్కడ సేవ ప్రారంభించి అక్కడ సంఘం కట్టాం. హల్లెలూయా. అనేక సంఘాలు బలపరుచుకుంటూ, సంఘాలు సేవకుల్ని అభిషేకం చేసుకుంటూ, సువార్త ప్రకటించి వివాహాలు చేస్తూ దేవుని సన్నిధిలో సాగిపోతున్నాం, ఆగిపోక.
హల్లెలూయా.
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 ఎందుకని వెనుకున్నవి మర్చి ముందున్న వాటికే పరిగెత్తాలి.
పరిగెత్తాలి.
నా సేవా జీవితంలో ఇప్పటికి నేను బైబిల్ పట్టుకుని 38 సంవత్సరాలు అయింది. హల్లెలూయా. బాల్యంలో ప్రభు నన్ను పిలుచుకున్నాడు.
హల్లెలూయా.
ఎందుకు ఈ మాటలు చెబుతానంటే దేవుని పని ఆసక్తి కలిగి ఉండాలి. అన్న అడగండి, నేను టైం అంటే టైం పెడతాను. అన్న జిల్లాకు అందరూ అడిగి కూర్చొని ఉంటారు అందరూ. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు ఆసక్తి దేవుని పని అంటే అన్నీ మర్చిపోతా, నా భార్య బిడ్డలు మొత్తాన్ని మర్చిపోతా. నాకు దేవుని పని అంటే తప్పక నాకు భయము. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి భయం మీలో నాలో దేవుడు కలిగిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొక మాట జ్ఞాపకం, కొరింథీయులకు రాసిన రెండవ ఉత్తరం 8వ అధ్యాయం 17వ వచనం ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ ఉత్తరము 8వ అధ్యాయము 17వ వచనం ఒక మాట జ్ఞాపకం చేస్తుంది. 8:17.
అతడు నా హెచ్చరికను అంగీకరించెను గాని అతనికే విశేషాసక్తి కలిగినందున తన ఇష్టము చొప్పునయే నీ యొద్దకు బయలుదేరి వచ్చుచున్నాడు.
హల్లెలూయా. ఎవరైనా తీతు సంఘం విషయమే, పరిచర్య విషయమే ఆసక్తి కలిగి, విశేషమైన ఆసక్తి కలిగి ఉన్నాడు. విశేషమైన ఆసక్తి కలిగి ఉన్నాడు ఎవరు? తీతు అనే సహోదరుడు. నీ నా జీవితంలో కూడా ఆసక్తి ఉండాలి. సంఘ విషయం, సేవకుడు అప్పగించిన పని విషయమే నువ్వు ఆసక్తి కలిగి సంఘాన్ని నడిపించే వ్యక్తిగా ఉండాలి. హల్లెలూయా.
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 సంఘాన్ని మనం ఏం చేయాలంట? దేవుని యొద్దకు నడిపించాలి. ప్రభు అప్పగించాడు అపోస్తులకు, నేను వెళ్ళిపోతున్నాను, ఏమన్నాడు? మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్త ప్రకటించి సమస్త శిష్యులుగా. అంతే, ఆయన వెళ్ళిపోయాడు, ఆ పని ఆగిపోలేదు. హల్లెలూయా. 12 మంది 12 దిక్కులకు వెళ్ళిపోయారు. మన ఇండియాకు తోమా వచ్చాడు 1952వ సంవత్సరంలో. కేరళలో, తమిళనాడులో 7 సంఘాలు కట్టాడు. హల్లెలూయా. అలాంటి గొప్ప సేవకులు రక్తము కార్చబట్టే ఈ భారతదేశం క్రైస్తవ భారతదేశంగా మార్చబడింది. హల్లెలూయా. ఇప్పుడు కొన్ని లక్షల సంఘాలు ఉన్నాయి ఇండియాలో. ఎవరి రక్తం వల్ల? తోమా రక్తం వల్ల. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున నీవు నేను దేవుని పని ఆసక్తి ఎలా ఉండాలో చూడండి. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడంటే యెరూషలేము నుంచి ఇండియా వచ్చాడు పడవలో. హల్లెలూయా. ఈ రోజున మనం పక్కకి వెళ్ళలేకపోతున్నాం, పక్కకి వెళ్ళి సువార్త చేయలేకపోతున్నాం. అందుకనే ఇతడు దేవుని పని విషయమే ఆసక్తి కలిగిన, విశేషమైన ఆసక్తి కలిగి ఉన్నాడు తీతు అనే సహోదరుడు. ఇంకొక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఆరో మాట, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం చదవండి ఒక మాట. 3వ అధ్యాయం 19వ వచనం ఒక చక్కని మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం.
నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక
నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందుమని ఆసక్తి కలిగి ఉండాలి.
పొందుము.
దేవుడు ప్రేమించే కుమారుడంట ఏం చేస్తున్నాడు? దండిస్తున్నాడంట, శిక్షిస్తున్నాడంట. అందుకని నువ్వు ఆసక్తి కలిగి మారు మనసు పొందాలి. అందుకనే దండించాడు నాతాను, సరి చేసుకున్నాడు దావీదు. హల్లెలూయా. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, మనము సరి చేసుకోకపోతే, సరేకపోతే నిత్య నరకంలోకి వెళ్ళిపోతాం, అగ్ని ఆరదు పురుగు తీర్పులోకి వెళ్తాం. అందుకనే మన జీవితాలలో, వ్యక్తిగత జీవితాలలో మనం ఎలా ఉన్నదే చాలా ప్రాముఖ్యమైన సాక్ష్యం. హల్లెలూయా. 10 మందిలో ఉండే సాక్ష్యం వేరు, వ్యక్తిగతంగా ఉండే సాక్ష్యం వేరు. ఒంటరిగా ఉన్నప్పుడు నీ సాక్ష్యం, నీ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుంది, బయటపడింది. హల్లెలూయా. అందుకనే దేవుడు అన్నాడు, తను ప్రేమించు వారిని శిక్షిస్తున్నాడంట. శిక్షిస్తున్నాడు కాబట్టి ఏం చేయాలి మనము? మారు మనసు పొందాలి. ఆసక్తి కలిగి మారు మనసు పొందాలి. ఎవరున్నాడు? లవొదికయ సంఘంతో ఈ మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. 7 సంఘాలు, 7 ఖండాలలో, 7 ఖండాలలో 7 సంఘాలు ఉన్నాయి. హల్లెలూయా. చివరి మాట చెప్తూ ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వచనం. గలతీ సంఘానికి రాస్తున్నాడు 4:18 వచనం.
నేను మీ యొద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక ఎల్లప్పుడూ మంచి విషయంలో ఆసక్తిగా ఉండుట యుక్తమే.
హల్లెలూయా.
హల్లెలూయా.
తగ్గించుకొని ఉండాలి ఆసక్తిలో. ఏం కలిగి ఉండాలి మనము? ఏం కలిగి చెప్పాలి మీరు?
తగ్గించుకొని ఉండాలని చూడండి. ఆ మాట కరెక్ట్గా వచ్చిన ఏంటంటే రోమాపత్రిక 12 అధ్యాయం 16, 18 చదవండి. రోమాపత్రిక 12 అధ్యాయము 16, 17, 18 చదవమా?
ఏడ్చువారితో ఏడువుడి, ఒకనితోనొకడు మనస్సు కలిపి ఉండుడి, హెచ్చు వాటి యందు మనస్సుంచక తగ్గు వాటి యందు ఆసక్తి
ఆసక్తి లేనుండి మీకు మీరే బుద్ధిమంతులని అనుకోనివద్దు. కీడుకు ప్రతి కీడు ఎవరికి చేయొద్దు.
చేయవద్దు,
మనుషులందరికీ దృష్టి ఏకమైన వాటి గురించి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైనంత చేతనంత మాటకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి.
ఉండుడి.
సమాధానం ఉండాలంట. తగ్గుబాటు యందు ఆసక్తి కలిగి ఉండమంట. తగ్గుబాటు నీ ప్రభు నీ దేవుడు తగ్గించుకొని 12 మంది శిష్యుల పాదాలు కడుగుతూ ప్రారంభించాడు. ఒక్కొక్కరి కాలు పట్టుకొని పల్లెలో పెట్టి కడిగి టువాతో తుడిసి ఆ కాలు మళ్ళీ పక్కన పెట్టాడు. ఎవరు? నువ్వు ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా. ఆయన తగ్గించుకున్నాడు, తగ్గించుకున్నాడు. తండ్రి పని సంపూర్ణంగా నెరవేర్చాడు. నువ్వు ఎలా ఉండాలంటే, నువ్వు ఎలా ఉండాలి? తగ్గువాటి యందు ఆసక్తి కలిగి అన్నాడు. అంతేనా? తగ్గించుకో. దేవుడు తగ్గించుకున్నాడు. నువ్వు నమ్మిన దేవుడు తగ్గించుకున్నాడు. గుర్రం ఎక్కలేదని, ఏనుగు ఎక్కలేదు, గాడిద ఎక్కాడు. గాడిద దేనికి సాదృశ్యం తెలుసా? మలినమైన బట్టలు మోసుకెళ్ళడానికి సాదృశ్యంగా ఉంది. ఈయన పాపములు దేవుడు ఏమంటాడు? యోహాను అంటాడు, లోక పాపం మోసిన దేవుని గొర్రె పిల్ల. గాడిద పాపములు మోసేదానికి గాడిద ఉంది అక్కడ. మలినమైన బట్టలు మోసుకెళ్ళేది ఎక్కడికి? వాగుల దగ్గరికి, చెరువు దగ్గరికి. ఈయన కూడా మనందరి పాపం పోవడానికి దేవుడు గొర్రె పిల్లగా లోకానికి వచ్చాడు. తగ్గించుకున్నాడు. ఆయన జన్మలో తగ్గింపు, ఆయన నడవడికలో తగ్గింపు, ఆయన ప్రేమలో తగ్గింపు. మనలో తగ్గింపు కావాలి. కాళ్ళు కడిగాడండి ఆయన దేవుడై ఉండి. మనం కడగలుగుతామా? ఆలోచించేయండి. మనం తగ్గించుకోవాలి, లోబడాలి, తగ్గువాడి యందు ఆసక్తి కలిగి ఉండాలి అన్నాడు. హెచ్చువాడేది కాదు, హెచ్చించుకోవడం కాదు, తగ్గించుకోవాలి. ప్రభు పరిచర్యలో ఇది కుటుంబము, దేవుని సంఘము, దేవుని ఇల్లు కాబట్టి దేవుని ఇంటిలో ఎలా ఉండాలట? తగ్గించుకొని ఉండాలి. ఇంకొక మాట అన్నాడు ఇక్కడ, జ్ఞాపకం చేసుకుంటే ఏమన్నాడంట అని ఆ మాట ఏమన్నాడు? 18వ వచనం, చక్కమైతే మీ చేతనంత మాటకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండాలి. మనకు ఎవరు శత్రువులు కాదంట. దేవుడు లోకముని ఎంతో, నీ దేవుడు ప్రేమిస్తున్నాడు, ఎందుకు ప్రేమించలేకపోతున్నావు? నువ్వు నమ్మిన దేవుడే ప్రేమిస్తున్నాడు శత్రువుని, వ్యభిచారులను ప్రేమిస్తున్నాడు, దొంగలు ప్రేమిస్తున్నాడు, అబద్ధికులు ప్రేమిస్తున్నాడు, తాగుబోతులు ప్రేమిస్తున్నాడు. నువ్వెందుకు ప్రేమించలేకపోతున్నావు? గమనించాను, ఎందుకు ప్రార్థించలేకపోతున్నావు? తగ్గువాటి యందు ఆసక్తి కలిగి ఉన్నావు. మనం మొదలు తగ్గించుకోవాలి. నువ్వు మొదలుగా దేవుని ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, దేవుని మహింపరచాలి, దేవుని కొనియాడాలి.
ఆలోచించండి. దేవుని విషయమై ఆసక్తి కలిగినాడు ఫినెహాసు. పాపమును ఆపివేసాడు. వాళ్ళు పొడిచినప్పుడు ఆ పాపము, ఆ శాపము నిలిచిపోయింది. హల్లెలూయా. దేవుని ఇంటిలో ఆసక్తి కలిగినాడు యేసు ప్రభు. ఆ ఇంటిని సంపూర్ణముగా చేశాడు యేసు ప్రభు వారు. హల్లెలూయా. నిజంగా నీవు నేను కూడా దేవుని పని విషయంలో ఆసక్తి కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి, సమర్పణ కలిగి ఉండాలి, త్యాగం చేయాలండి మనము దేవుని కొరకు. ఎందుకంటే త్యాగం చేయాలి. దేవుడు సమస్తం విడిచిపెట్టి నీ కొరకు వచ్చాడు కదా, నువ్వు దేవుని కొరకు ఏం చేస్తున్నావు? గమనించాను. దేవుని పరిచర్య కొరకై, దేవుని సంఘము కొరకై, దేవుని సేవకుని కుటుంబం కొరకై మనం ఆసక్తి లేకపోతే, ఆశ లేకపోతే, సమర్పణ లేకపోతే, త్యాగం లేకపోతే మనం ప్రయాసపడుతుంది వ్యర్థమని దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ దేవుని సంఘం, ఆలోచన చేయండి. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఆసక్తి లేకపోతే, ఆశ లేకపోతే మనం ముందుకు ప్రయాణము చేయలేము. నాకు రైల్వే జాబ్ వచ్చింది తెలుసా మీకు ఆ విషయం? అయినా నేను ఇష్టపడలేదు. మాకు చుట్టాలు అవుతాడు మురిగిపూడి జాన్ గారు అని, ఆయన డిఆర్ఎం చేశాడు, రైల్వే డిఆర్ఎం చేశాడు. వాళ్ళ తల్లిదండ్రులు మా అమ్మ నాన్న బాగా క్లోజ్ అనమాట. అయ్యా ఒకరు పెడతాను రైల్వే నల్గొండ స్టేషన్లో రమ్మంటే, అప్పుడు నేను ఆల్రెడీ ఎరుగుపూడిలో సేవ చేస్తాను. ఎరుగుపూడి అనే గ్రామం తెనాలి దగ్గర సంపూర్ణంగా వెళ్ళిపోయాం మా కుటుంబం వరకు. పిలిస్తే నేను సేవ చేస్తాను, నేను రానని చెప్పాను. నల్గొండ స్టేషన్ ఇద్దరికి నాకు కళాశీలో ఉద్యోగం, ఆయన డిఆర్ఎం విజయవాడలో. వాళ్ళ తమ్ముడికి మా అన్న కూతురుని ఇచ్చాను, సంవత్సరం జర్ర శ్యాంబాబు అన్న కూతురుని ఇచ్చాను. రైల్వే జాబ్ కూడా వదులుకున్నాను నేను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పని అంటే అంత భయము, భక్తి, ఆసక్తి, ఆశ అండి. అలాగే మా నాన్న ముఠా మేస్త్రి, నాకు ముఠా మంది నేను చేశాను అప్పుడు. నాకైనా 30 మంది పనులు ఉండేవారు. చెబుతున్నా, ఆ పన్ను వదిలిపెట్టేశాం దేవుని సేవ కొరకు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని పని అంటే భయం ఉండాలి, భక్తి ఉండాలి, ఆశ ఉండాలి, ఆసక్తి ఉండాలి. మనల్ని బట్టి ఇతరులు నడుచుకునేవారుగా మనము నడిపించకపోతే, నడవకపోతే మనం ఎవరికి మార్గం చూపిస్తాం? గమనించాం. ఒక రాజా అని ఒక సినిమా అంటాను నేను మొన్న, నేను విన్నాను. హిందువుగా 100 సంవత్సరాలు బతకచ్చు, కానీ క్రైస్తవునిగా ఒక రోజు బతకలేమంట. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రైస్తవుడు ఒక రోజు బతికి 24 గంటలు చూపించమని ఎవరు చూస్తాం? అన్యులు ఎవరు బతకలేరు. హల్లెలూయా. అందుకని మనం బ్రతకాలి, క్రీస్తు కొరకు మనము చనిపోవాలి, కొట్టబడాలి, తిట్టబడాలి, అవమానాలు, వేదనలు, ఊమేయటం, పిడిగుద్దులు అన్నీ మనకే. ఎందుకంటే నశించిపోతున్న వారికి మనము వెర్రితనంగా ఉన్నామండి. హల్లెలూయా. ఇది సువర్ణము. ఏంటంటే ఇది సువర్ణం అండి. ఇది వెండి బంగారము, ముత్యములు వెలగలతో ప్రభు నీ కొరకు నా కొరకు పరలోకంలో ఒక రాజ్యం కట్టి ఉంచాడు. ఆ రాజ్యంలోకి వెళ్ళాలంటే తప్పక నువ్వు ఆసక్తి కలిగి, ఆశ కలిగి, నువ్వు నీ కుటుంబాన్ని, నీ సంఘం విషయంలో భయము కలిగి ఉండాలి. హల్లెలూయా.
భక్తి కలిగి ఉండాలి. హల్లెలూయా. అందుకని ఆది అపోస్తులు అందరూ కూడా అసాక్షులైపోయారు. హల్లెలూయా. నీవు నేను దేవుని కొరకు, దేవుని పని కొరకు ఆసక్తి కలిగి ఉందాం. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించబడును గాక. పరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సజీవుడా, నీకు వందనాలు. ఈ స్థలములో నా జత పనివాడైనా నీ సేవకుడైనా jayanand కొరకు ప్రత్యేక ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నాయన, ఈ స్థలంలో నీ పని జరుగుతుంది నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అంత్య దినాలలో ఉన్నాం, కడవరి దినాలలో ఉన్నాం ప్రభువా. లోకము నటనలో ఉంది, లోకం ముసుగులో ఉంది ప్రభువా. చెడిపోయిన ప్రపంచంలో మేము బతుకుతున్నాం. ఒక ప్రత్యేకంగా ఉండే కృప మాకు దయచేయండి ప్రభు. అనేకులకు ఆదర్శముగా, అనేకులకు నాయన మార్గదర్శకులుగా ఉండే కృప మాకు దయచేయండి. మేము ఆసక్తి కలిగి ఉండే కృప మాకు దయచేయండి. దీన సంఘాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పేరు పేరు జ్ఞాపకం ప్రతి వారు కూడా ఇక మొదలుకొని ప్రభువా ఆసక్తి కలిగి ఉండే కృప దయచేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్న ప్రభు సహాయం చేయండి. ఈ సంఘాన్ని మీ మహిమతో నింపండి. మీ దాసుని కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ వందనాలు చెల్లిస్తూ ఎత్తబడిన వాక్యానుసారంగా జీవించే మనసు మా అందరికి దయచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. శ్రేష్టమైన మాటలు తెలియపరిచిన దైవజనులకి ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. అందరు కూడా మరొకసారి హృదయపూర్వక వందనాలు. మంచిది. దేవుని యొక్క ప్రణాళిక చొప్పున, దేవుని యొక్క తలంపు చొప్పున, దేవుని యొక్క ఆలోచన చొప్పున మాత్రమే ఈ పరిచర్య కొనసాగుతుంది, ముందుకు వెళుతుంది. అంతేగాని ఎవరి మీద మనకి ఏ ద్వేషము, ఏ కక్షలు, ఏ వేరే వేరే ఏమి ఉండటానికి లేదు. నాకు దేవుడు ఇచ్చినటువంటి నడిపింపును బట్టి ఇటు రీతిగా ఈ ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. నిజమే, మనమందరం కూడా ఆసక్తి కలిగి ఉండాలి. ఆనాడు యెహోషువ తెలియపరిచాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమన్నాడు. మీరు ఎలాగైనా ఉండండి, మీ ఇష్టం వచ్చినట్లు మీరు ఉండండి, మేము మటుకి మా దేవుని యందు అత్యాసక్తి కలిగి ఉంటామన్నారు. కనుక మనం దేవుని యందు అత్యాసక్తి కలిగి ఉందాం, దేవుని కృపలో ఎదుగుదాం, దేవుని దయలో ఎదుగుదాం. నిత్యము దేవుని యొక్క బిడ్డలుగా, ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఈ లోకంలో ఉండేటువంటి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మా దేవ, మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియపరుస్తున్నాము ప్రభా. నిజమేనైనా ప్రభా, ఈ లోకంలో మా సొంత పనులు అనేకము చేసుకుంటూ ఉన్నాము, కానీ మీ యొక్క పరిచర్య విషయంలో, నీ యొక్క మందిరపు విషయంలో, పనుల విషయంలో మేము ఆసక్తి లేని వారుగా ఒకవేళ ఉండి ఉన్నామేమో తండ్రి, అట్టి ఆలోచన నుంచి మీరు విడుదల దయచేయండి తండ్రి. సమయానికి తండ్రి నీ సన్నిధికి వచ్చుటకు మీరు మాకు కృప దయచేయుదురు గాక.
మా సొంత ఆలోచనలు పక్కన పెట్టి నీ యొక్క మందిర పనిలో ఆసక్తి కలిగి ఉండుటకు అట్టి ప్రేరణ మీరు మాకు ఇప్పుడే దయచేయుదురుగాక. నీ కృపతో బలపరిచి స్థిరపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దైవ సేవకుడితో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నేను రమ్మండి అని అడగకముందే నేను వస్తానని మీరు ప్రేరేపించి ఇక్కడికి నడిపించి నీ మాటలు నీ యొక్క సేవకుడి చోట సేవకుడి యందు మరుగుపరిచి మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, మేమందరం మీ మందిరంలో కొద్ది మందిగా కూడి ఉన్నాము తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు స్తోత్రాలు ప్రభా. మీరు మా మధ్య ఉన్నందుకు వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. దేవా, ప్రతి కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో, ఏ గలిబిలిలో ఉన్నారో సమస్తము చూచుచున్న దేవా, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించుదురు గాక. ప్రతి కుటుంబంలో సమస్యను మీరు తొలగించుదురు గాక. ప్రతి కుటుంబానికి మీరు అధిపతిగా ఉండుదురు గాక. మీరు తోడే ఉండి బలపరచండి తండ్రి. అనారోగ్య సమస్యతో ఉన్నవారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు లేవనెత్తండి. ఇంకా రక్షణ భాగ్యం పొందని బిడ్డల్ని రక్షణ భాగ్యంలోనికి నడిపించండి దేవా. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి ప్రభా. ఇదిగో ప్రభా, నీ మందిరంలో జరుగుతున్న ప్రతి ప్రార్థన, ప్రతి కీర్తన, ప్రతి నీ మాట తండ్రి అనేక మందికి దీవెనకరంగా మార్చుటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ మైక్ శబ్దం ద్వారా ప్రార్థనలో ఏకీభిస్తున్న నీ బిడ్డలు మీరు పేరు పేరున దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, ఇక్కడ తండ్రి నీకు మహిమార్థకరంగా ప్రార్థన జరుగుతూ ఉండగా నీ బిడ్డలందరినీ మీ సన్నిధికి మీరు తోడుకొని వచ్చుదురు గాక. అనేక మంది రక్షణ పొందుటకు, బాప్తిసం పొందుటకు మీరు కృప దయచేయుదురు గాక. సంఘ బిడ్డల్లో మీరు ఐక్యత దయచేయుదురు గాక. మీ ప్రేమను దయచేయుదురు గాక. మీ కృపతో నింపుదురు గాక. మీరే తోడే ఉండి బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఈ శనివారపు దినమున ఈ సిద్ధపాటు ప్రార్థన మీకు మహిమార్థకరంగా, మాకు ఆశీర్వాదకరంగా మీరే పరిశుద్ధాత్మల తోడే ఉండి మా పక్షాన ఉండి నడిపించినందుకు మీకు స్తోత్రాలు తెలియపరుస్తూ ప్రతి నిత్యము తండ్రి మీరు మాతో ఉండండి ప్రభా. మీరు మమ్మల్ని నడిపించండి తండ్రి. మీరు మా పక్షాన ఉంటే చాలు దేవా. అయినా తండ్రి, ప్రతి నిత్యం మీరే మాకు తోడే ఉండి బలపరిచి స్థిరపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న బిడ్డలకును, ఈ వీడియో ద్వారా దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వకపు వందనాలు పేరు పేరున తెలియపరుస్తున్నాను. రేపు.